ఒక రెండు నిమిషాలు మాట్లాడుతూ కోరుకుంటున్నాను.
మన వేదిక మీద ఉన్న పెద్దలు అందరూ పేర్లు.
ఏం కూడా కాదు, మళ్ళా కేసీఆర్ వైపే ప్రజలు చూస్తున్నారు. నేను కాంగ్రెస్ సర్పంచ్ అయినా కూడా నాకు కేసీఆర్ పది సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఐదు సంవత్సరాలు సర్పంచ్ చేస్తే అనేక నిధులు వచ్చినాయి. ప్రతి ఒక్క పథకం కూడా ఊర్లే మా ప్రజలకు ఓట్లేసిన ప్రజలకు కూడా సేవ చేయడానికి మరి పార్టీ అనే భేదం లేకుండా నాకు ఇచ్చిన అవకాశంతో నేను ఈ స్థాయిలో ఉన్నా. కాబట్టి ఆ రేవంత్ రెడ్డి తోటి ఏం కాదు, మళ్ళా కేసీఆర్ రావాలి, కేసీఆర్ వస్తేనే మా పల్లెల బతుకులు మారుతాయి అని చెప్పేసి అమ్మ లక్ష్మి గారు వారి మాటల్లో చెప్పారు. వారి మనసు ఇబ్బంది పడి ఇలా మళ్ళా బీఆర్ఎస్ పార్టీ మన పెద్దలు కల్వకుంట్ల విద్యాసాగర్ గారు జిల్లా పార్టీ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఇలా జాయిన్ అయినందుకు జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, స్వాగతం సుస్వాగతం స్వాగతం తెలియజేస్తూ, మరి అదేవిధంగా మా మండల పార్టీ అధ్యక్షులు తేల్ రాజు గారు, పెద్దలు మాజీ సింగిల్ విండో చైర్మన్ సత్యంరావు గారు, అదేవిధంగా మా నమస్కరిస్తూ, ఇవాళ పరిస్థితి ఎట్లా ఉందంటే దగ్గర పోతే ఇంకా పైసలు ఇస్తలేరని మాట్లాడుతూ ఉన్నారు. అసలు రుణమాఫీ పూర్తి కాలేదు, రైతు బంధు ఇవాళ మళ్ళా నారులు వస్తున్నారు. నువ్వు ఒక్కసారి రైతు బంధు ఎంత ఇచ్చినావు, పదిహేను వేలు ఇస్తా అని చెప్పేసి ఆరు వేలు ఇచ్చిండు, ఇంకా పదిహేను వందలు ఎగ్గొట్టిండు. ఓట్ల కోసం, ఓట్లు ఎప్పుడు వస్తాయో అప్పుడు రైతు బంధు గుర్తుకొస్తుంది రేవంత్ రెడ్డికి. మరి ఏది కూడా ఏది కూడా చక్కగా చేయలేయాల పట్టణాన్ని అని చెప్పేసి దిమాగ్ లేని మాటలు ఇక్కడ మాట్లాడేవారు. అని అంటే కేసీఆర్ ఇచ్చిండు, రెండు సంవత్సరాలు అయింది, నువ్వేం చేస్తున్నావు, ఏం పని చేసినావు అని అడిగితే ఈ జంపు జిల్లా ఎమ్మెల్యే నువ్వెందుకు వచ్చినావు, నువ్వు కోరుట్లోనే చూసుకో అని చెప్పేసి మూర్ఖ అవగాహన లేని మాటలు మాట్లాడతారు. అసలు నీకు నువ్వేమని వేయమన్నాడు? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మనం అందరం కూడా టీఆర్ఎస్ గెలిపించుకున్నాం, కోరుట్లలో గెలిపించినాం, మన జగిత్యాల గెలిపించుకున్నాం. అంతటా కూడా ఎమ్మెల్యేలు ఓడిపోయినా కూడా మనం కేసీఆర్ గారి అభిమానంతో, కేసీఆర్ గారి మీద ప్రేమతోటి మరి ఎలా మళ్ళా కేసీఆర్ గారు వస్తేనే గరీబోళ్ళ బతుకులు బాగుపడతాయి అని చెప్పేసి అందరూ కూడా కారు గుర్తు మీద ఓటేసారు. ఈ యొక్క
రేపు ఇక్కడ కాళేశ్వరం ఉత్పత్తికి నీళ్ళు ఎక్కడికి వస్తున్నాయి, ఇన్ని ప్రాజెక్టులు ఎక్కడికి వస్తున్నాయి, ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇన్ని ప్రాజెక్టులు కింద నీళ్ళు పోతున్నాయి.
మెదక్ జిల్లా, పాత మెదక్ జిల్లా కానీ అటు రంగారెడ్డి జిల్లా కానీ ఎక్కడికి పొలం కనిపించబోతున్నారు. మీరు ఎప్పుడైనా పోయినప్పుడు చూడండి, ఎటు చూడని పొలానికి మనం లైట్గా నాటేస్తున్నాం కానీ అది బాగానే నాటేసుకునే పరిస్థితి ఇలా కేసీఆర్ తీసుకొచ్చాడు. అది లేదు, ఒక ఎకరా నీళ్లు పారలేదు అంటాడు. పిచ్చోని మాటలు, ప్రజలను మోసం చేస్తున్నాడు. మనం మోసపోతున్నాం. మనం మోసపోకుండా మీరు కళ్ళు తెరవాలి. ఎవరు తప్పు చేసినా, కేసీఆర్ తప్పు చేసినా అడగాలి, నేను తప్పు చేసినా అడగాలి, అడిగినాడు దేశం బాగుపడుతుంది. కానీ ఇట్లనే మనం సభ కొట్టుకుంటూ వచ్చి పట్టుకొని, ఒక పెద్ద మనిషిని పట్టుకొని, తెలంగాణ తీసుకొచ్చిన పెద్ద మనిషిని పట్టుకొని ఇలా ప్రాణపడ్డ పెట్టుకుంది. ఎక్కడ ఏ ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడతాడో చూడండి. మన ఇరవై ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మన రాష్ట్రం ఏర్పడేది. ఇరవై ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రి మరి మీ దగ్గర పిచ్చిగా మాట్లాడతారంటే మాట్లాడగలరు. పిచ్చోని చేతిలో రాయి పెట్టడం ఎవరిని కొడతాడో తెలియదు, ఎప్పుడు ఎలక్షన్ పెడుతుందో తెలియదు, ఎప్పుడు ఎలక్షన్ బంద్ చేస్తారో తెలియదు. నోటికి వచ్చిన మాట. బీసీలను మోసం చేస్తాం పోతే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అంటే ఏమైంది ముఖానికి? రిజర్వేషన్ లేకుండా అయితే మనం అప్పుడు ఇచ్చిన రిజర్వేషన్ ముఖ్యమంత్రి గారు పిచ్చి తెలంగాణ లేకుండా అప్పుడు మనం ఇచ్చిన రిజర్వేషన్ కాదు, అదానికి తక్కువ విషయం. మనం ముప్పై పర్సెంట్ ఇస్తే మనం ఇరవై పర్సెంట్ రిజర్వేషన్కు ఇలా ఎలక్షన్ పెట్టాడు మనం. అటువంటి దుర్మార్గమైన పాలన చేస్తున్న ముఖ్యమంత్రిని మీ అందరూ కూడా చైతన్యవంతులు కావాలి. మనం తింటే మన తండ్రి తింటాడు. తెలంగాణ తండ్రి అయినా, తెలంగాణ రాష్ట్రం సాధించి అలా ప్రాణమండ పెట్టి తెచ్చిన తండ్రి అయినా మన తండ్రిని తింటే మనకు రేషన్ లేదా? మనం ఆయన బిడ్డలుగా ఉన్నప్పుడు ఇవాళ ఎటు చూసినా నీళ్లు, ఎటు చూసినా కరెంటు, ఇవాళ రైతులు ఆనందంగా ఉన్న ఆనందంగా ఉండే ఆయన కాలంలో మహిళలు ఆనందంగా ఉండ్రి. ఇవాళ దవాఖానకు పోయినా ఎక్కడికి పోయినా దవాఖానలో ఇవాళ కలకలలాడేటట్టు సర్కారు దవాఖానలో మందులు దొరికినాయి. ఎక్కడ ఇప్పుడు ఏం లేకుండా అన్ని బంద్ అయిపోయింది. దవాఖాన సర్కారు దవాఖాన బంద్ అయిపోయింది. మన మందులు లేవు, డాక్టర్లు లేవు, ఎక్కడ దవాఖాన అక్కడనే ఉన్నాయి. ఇవాళ జిల్లా హెడ్క్వార్టర్ దవాఖానా కడితే అది అంతే ఉన్నది. ఇప్పటికిప్పటికి రెండు సంవత్సరాలు ఒక రూపాయి మనం పక్కనే నిల్చొని ఉన్నది. రెండేళ్ల నుంచి ఒక రూపాయి ఒక ఇటుక పెట్టిన పాపాన పోతలేదు. అటువంటి దుర్మార్గమైన పాలన నడుస్తుంది కనుక ప్రజలు చైతన్యవంతులు కాదు. మీ అందరికీ నేను గ్రామాల్లో ఉన్న రైతాంగానికి కానీ, గ్రామాల్లో ఉన్న మా మహిళలకు కానీ, గ్రామంలో ఉన్న నాయకులకు కానీ గూడవీరి పిల్లలే కాదు, ఎక్కడున్నా ఖచ్చితంగా మాట్లాడదాం. తెచ్చుకున్న రాష్ట్రం కోసం ప్రతి ఒక్కరి బాధ్యత ఉన్నది. రాష్ట్రంలో రాష్ట్రం సాధించుకున్న దాంట్లో ప్రతి ఒక్కరి బాధ్యత ఉన్నది. కేసీఆర్ ఇప్పుడు మనం అందరం నడితేనే కేసీఆర్ ముంగట నడిచి తెలంగాణ తీసుకొచ్చాడు, నాయకత్వం వహించి. అటువంటి తెలంగాణను కాపాడుకునే బాధ్యత మనం ఉన్నది కనుక ఎక్కడ పడితే అక్కడ నిలదీయండి. నువ్వు చెప్పిన ఏది బిడ్డ అక్కడనే రైతులు ఉన్నారు, రైతులు తెలుసుకో ఎంతమంది రుణమాఫీ అయింది, ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉన్నది. మేము అనేది ఒకటే, నువ్వు కొత్త ఇయ్యకు, కేసీఆర్ చేసిన పథకాలను కంటిన్యూ నడిపి.
పరిస్థితులు సగవాసం అటువంటి తీయక అన్ని అబద్ధ మాటలు మాట్లాడుకుంటా ఉంటావు దబాచరుడు దొంగవై కోతాలు తెచ్చిన ఒక శాస్త్రం ఉన్నది. నువ్వు చేసేది తప్పుడు వాళ్ళు కేసీఆర్ మీద మాఫైతే అనుకుంటున్నావు. కేసీఆర్ ఏంటి నాశనం, కేసీఆర్ ఏంటి అను, నీ ఆత్మ సాక్ష్యం చెప్పు, నీ హృదయం మీద చేసుకొని చెప్పు. కేసీఆర్ తెలంగాణ తెచ్చింది ఏం లాభం చేసాడు, కేసీఆర్ ఇలా తెచ్చుంటూ తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి జరిగింది, ఇవాళ ఉన్న మన దేశంలో భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా ఇలా ధాన్యం పండించేది. కానీ అన్ని విధాలు ఎంతో మంది పైనుంచి వచ్చి రా దేశం నుంచి భారతదేశం నుంచి వచ్చిన ముఖ్య నాయకులు కానీ ఎంతో మంది మెచ్చుకున్నారు కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టు ఒక